కాకినాడ సీ పోర్ట్ లిమిటెడ్, కాకినాడ సెజ్లోని వాటాలను బలవంతంగా లాగేసుకున్న కేసులో వైసీపీ ఎంపీ విజయసాయిరెడ్డిని ఎన్ఫోర్స్మెంట్ డైరెక్టరేట్ అధికారులు ప్రశ్నిస్తున్నారు. పార్లమెంటు సమావేశాల వల్ల విచారణకు రాలేనంటూ గతంలో సాకులు చెప్పిన విజయసాయిరెడ్డికి ఈడీ మరోసారి నోటీసులిచ్చి విచారణకు పిలిచింది. బషీర్బాగ్లోని ఈడీ కార్యాలయంలో విజయసాయిరెడ్డిని ప్రశ్నిస్తోంది. గత ఐదేళ్లు అధికారాన్ని అడ్డుపెట్టుకుని అరాచకాలకు తెగించిన జగన్ ముఠా పాపం పండుతోంది. కాకినాడ సీపోర్టు, కాకినాడ సెజ్లో వాటాలు లాగేసుకున్న కేసులో విజయసాయిరెడ్డిని ఎన్ఫోర్స్మెంట్ డైరెక్టరేట్ ప్రశ్నిస్తోంది. ఉదయం పదకొండు గంటల ఇరవై నిమిషాల ప్రాంతంలో హైదరాబాద్ బషీర్బాగ్లోని ఈడీ కార్యాలయానికి విజయసాయిరెడ్డి చేరుకున్నారు. కాకినాడ సీపోర్ట్ లిమిటెడ్ కేఎస్పీఎల్ యజమాని కేవీ రావు ఇచ్చిన ఫిర్యాదుపై సిఐడి నమోదు చేసిన ఎఫ్ఐఆర్ ఆధారంగా రంగంలోకి దిగిన ఈడీ భారీగా మనీ లాండరింగ్ జరిగినట్లు గుర్తించింది. వైసీపీ ఎంపీ విజయసాయిరెడ్డి, ఆయన అల్లుడి సోదరుడు అరబిందో యజమాని పెనక శరత్ చంద్రారెడ్డి, వైవి సుబ్బారెడ్డి తనయుడు విక్రాంత్ రెడ్డిపై కేసులు నమోదు చేసింది. వైసీపీ అధికారంలో ఉండగా కాకినాడ సీపోర్ట్స్ లిమిటెడ్లోని రెండు వేల ఐదు వందల కోట్ల రూపాయల విలువైన వాటాలను నాలుగు వందల తొంభై నాలుగు కోట్లకు, కాకినాడ సెజ్లోని పదకొండు వందల తొమ్మిది కోట్ల విలువైన వాటాలను పన్నెండు కోట్లకు బలవంతంగా అరబిందో సంస్థకు బదలాయించుకున్నారని కేవీ రావు ఫిర్యాదు చేశారు. లేదంటే అక్రమ కేసులు పెట్టి జైలుకు పంపుతామంటూ బెదిరించారని వాపోయారు. తన వాటాలు కొట్టేసేందుకు అప్పటి సీఎం జగన్ కుట్ర చేశారని, దాన్ని విక్రాంత్ రెడ్డి, శరత్ చంద్రారెడ్డి అమలు చేశారని కేవీ రావు తన ఫిర్యాదులో వివరించారు. కాకినాడ సీపోర్ట్ ప్రైవేట్ లిమిటెడ్లో విజయసాయిరెడ్డి నామినీగా పేరొందిన పీకేఎఫ్ శ్రీధర్ అండ్ సంతానం ఎల్ఎల్పి సంస్థతో స్పెషల్ ఆడిట్ చేయించి లేని ఆదాయం ఉన్నట్లు తప్పుడు దస్త్రాలు సృష్టించారని కేవీరావు పేర్కొన్నారు. ప్రభుత్వానికి కాకినాడ పోర్టు లిమిటెడ్ తొమ్మిది వందల అరవై ఐదు కోట్లు చెల్లించాలంటూ ఆడిట్ సంస్థతో నివేదిక ఇప్పించారని వివరించారు. ఆడిట్ సంస్థ తప్పుడు నివేదికను ముందుపెట్టి తనపై, తన కుటుంబ సభ్యులపై అక్రమ కేసులు పెట్టారని, అరెస్టు చేస్తామని బెదిరించారని కేవీరావు వాపోయారు. ఆ క్రమంలోనే కేఎస్పీఎల్లో వాటాలను అరబిందో సంస్థ పేరిట బదలాయించుకున్నారని, షేరు విలువ మదింపులోనూ సరైన విధానం పాటించలేదని కేవీరావు తెలిపారు. వాటాల బదిలీకి ముందు, తరువాత జరిగిన మనీ రూటింగ్పై ఈడీ విజయసాయిరెడ్డిని ప్రశ్నిస్తోంది.